Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాల పల్ల కోడెలు వచ్చేసి జత మీద రెండు జతలు అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, నంద్యాల జిల్లా, కొత్తపల్లి మండలం, పాత మాడుగుల గ్రామం నుంచి రైతు జింకల పెద్ద సాయన్న గారు అమ్మకానికి పెట్టారు. ఇక్కడ కాడి మోస్తున్నటువంటి కోడెలు వచ్చేసి 16 నెలల కోడెలు. మరి అదే విధంగా ఇక్కడ బండి దగ్గర కట్టేసినటువంటి కోడెలు వచ్చేసి 6 నెలల పాల పల్ల కోడెలు. వీటికి సంబంధించి సైజు వివరాలు కానీ, రేటు వివరాలు కానీ, పనితనం గురించి తెలుసుకోవాలనుకుంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9346926570 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు జింకల పెద్ద సాయన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. 9346926570 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క పాల పళ్ళ కోడెలు జత రెండు జతలు ఉన్నాయి. మరి ఏ జత బాగుంది, మరి ఏ విధంగా ఉన్నాయి, వీటి రేట్ అయితే ఎంత అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
విడిచిపెట్టింటే ఊరలాగా నేను సాయంత్రానికి వస్తాయా ఇంటికి? ఎంతమంది ఉన్నాయి లేదు.